Telugu రాష్ట్రాల ప్రజలనే కాదు, పోలీసు ఉన్నతాధికారులను ఉలిక్కిపడేలా చేసిన మీర్పేట మహిళా హత్య కేసులో నిందితుడు గురుమూర్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. భార్యను అత్యంత కిరాతకంగా చంపిన గురుమూర్తిలో అసలు ఏమాత్రం పశ్చాత్తాపం కనిపించలేదు. ఇంట్రాగేషన్లో గురుమూర్తి కనబరిచిన తీరును చూసి పోలీసు ఉన్నతాధికారులు నివ్వెరపోయారు. భార్యను అతి క్రూరంగా చంపిన ఇలాంటి కేసును తాము ఇంతవరకు చూడలేదంటున్నారు Rachakonda CP Sudheer Babu. గురుమూర్తిని ఇవాళ అతని ఇంటికి మీర్పేట పెద్ద చెరువు వద్దకు తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు పోలీసులు. ఆ తర్వాత రాచకొండ సిపి ఆఫీస్కు తీసుకొచ్చి మీడియాను అరెస్టు చూపించారు. ఈ హత్య కేసుకు సంబంధించి సైంటిఫిక్ ఎవిడెన్స్ను కలెక్ట్ చేశారు పోలీసులు. సంక్రాంతికి పిల్లలను బంధువుల ఇంట్లో ఉంచొచ్చిన తర్వాత గురుమూర్తి వెంకటమాధవితో గొడవపడి ప్లాన్ ప్రకారం చంపేశాడు. తలను గోడకేసి కొట్టి గొంతు నులిమి చంపేశాడు. ఆ తర్వాత మృతదేహాన్ని ముక్కలుగా కట్ చేశాడు. ఆ ముక్కలను కుక్కర్లో వేసి ఉడికించాడు. ఉడికిన మృతదేహం ముక్కలను స్టవ్ మీద నుంచి కాల్చేశాడు. ఆ తర్వాత రోకలతో దంచి పొడి చేశాడు. పొడిని బకెట్లో వేసి చెరువు దగ్గరికి వెళ్ళాడు. చెరువులో ఆ పొడిని కలిపేశాడు. మృతదేహం ముక్కల్ని ఉడకబెట్టిన తర్వాత కాలుస్తుంటే దుర్వాసన వస్తుంది. మీర్పేటలోనూ అదే జరిగింది. కానీ సంక్రాంతికి చాలామంది ఊళ్ళకి వెళ్ళిపోవడంతో ఎక్కువ మంది పసిగట్టలేకపోయారు. భార్యను కడతేర్చిన తర్వాత గురుమూర్తి పిల్లల్ని తీసుకొచ్చి అదే ఇంట్లో ఉన్నాడు. అమ్మ ఏదని అడిగితే ఆమెపై పిల్లలకు లేనిపోని మాటలు చెప్పాడు. ఈ మమ్మీ గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని అబద్ధం చెప్పి నమ్మించాడు. ఆ తర్వాత అత్తమామలకు ఇదే చెప్పాడు. పిల్లలు అత్తమామలనే కాదు, పోలీసులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు గురుమూర్తి. భార్యతో గొడవపడి చంపడం దగ్గర నుంచి మృతదేహం ఆనవాళ్లు లేకుండా చేసేందుకు పొడిని చెరువులో కలపడం వరకు పోలీసులకు పట్టుబడకుండా ఉండేందుకు విశ్వ ప్రయత్నం చేశాడు గురుమూర్తి. కానీ చిట్ట చివరికి దొరికిపోయాడు.
అతనికి ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా, ఏమాత్రం అతను చేసిన క్రూరమైనటువంటి చర్య పైన ఎటువంటి remorseless, doesn't have any guilt for doing this offence. And this rarest of rare ways a person behaves this way and uh, kills his own wife who has walked with him uh, from his uh, from a home, uh, uh, feeling that she will be in safe hands. అటువంటి పరిస్థితిలో నుంచి ఉన్నటువంటి ఒక మహిళను, నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళను, భార్యగా ఉన్నటువంటి మహిళను ఇంత క్రూరంగా ఇతను హత్య చేశాడు. అప్పుడు హత్య చేసినప్పుడు మీ ఇన్వెస్టిగేషన్లో చూస్తున్నప్పుడు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు we were thinking like like beach comber, like you move move around the beach కదా.